Hi guys, Santosh Stories ఛానల్కి స్వాగతం.
ద్వారకలో ఒక్కరోజు గరుడ శ్రీకృష్ణుడితో భూమి మీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తిమంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ, త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉన్నానా అంటుంది. వీళ్ల మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ల అహంకారాన్ని అణచాలని అనుకుని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి, అక్కడ ఒక్క అతను ఉంటాడు, తన కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారని చెప్పామని చెప్పి గరుడని పంపిస్తాడు. ఆ తర్వాత సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గరికి ఎవరొచ్చినా లోపలికి పంపవద్దని చెప్పుతాడు. సత్యభామతో సీతాదేవిలా తయ్యారు అవ్వమని చెప్తాడు. వెంటనే సత్యభామ అవతారం సీతాదేవిలాగా మార్చుకుంటుంది. గరుడ కృష్ణుడు చెప్పిన ప్రదేశంలోకి వెళతాడు. అక్కడ హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీకోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారు, మీరు నా వీపు మీద కూర్చోండి, నేను మిమ్మల్ని వేగంగా అక్కడికి తీసుకెళ్తాను, మీరే వెళ్ళాలి అంటే చాలా ఆలస్యం అవుతుందని గరుడ హనుమంతుడితో చెప్తాడు. అది విన్న హనుమంతుడు, నువ్వు వెళ్ళు, నీ వెనకాలే నేను వస్తాను అని చెబుతాడు. అప్పుడు గరుత్మంతుడు చాలా వేగంగా ద్వారకకు చేరుకుంటాడు. కాని ఆశ్చర్యపోతాడు. కారణం తనకన్నా ముందే హనుమంతుడు 1000 రెట్లు అధిక వేగంతో రాముడిలా ఉన్న శ్రీకృష్ణుడి దగ్గర వాలిపోతాడు. అది చూసి, ద్వారం దగ్గర నిన్ను ఎవరు ఆపలేదా హనుమా అని కృష్ణుడు అడుగుతాడు. ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యమవుతుందని దాని మింగేశాను అని అంటూ సత్యభామను చూసి, ఈ దాసి ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడ అని అడుగుతాడు. ఈ మాట వినగానే సత్యభామ సిగ్గుతో తలదించుకుంటుంది. హనుమంతుడికి ఇది శ్రీకృష్ణలీల అని అర్థమై నోట్లో నుండి సుదర్శన చక్రాన్ని బయటకి తీసి వదిలేస్తాడు. ఈ పరిణామం చూసి సుదర్శన చక్రం సత్యభామ మరియు గరుడ వాళ్ల పరిస్థితి ఏంటో అర్థం చేసుకుని వాళ్ళు అహంభావంతో ఎంత పెద్ద తప్పు చేశారో ఎలా వ్యవహరించారో తెలుసుకుని క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకుంటారు. ఇలా కృష్ణుడు హనుమంతుడు ద్వారా ఒకేసారి ముగ్గురు కళ్ళు తెరిపిస్తాడు.
ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన Santosh Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఒపీనియన్స్ని కామెంట్స్లో చెప్పండి. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching.